తోటి ప్రయాణికులుగా నటించి మహిళను ఏమార్చి బ్యాగులోని బంగారం అపహరించుకుపోయిన సంఘటన ఖమ్మం బస్టాండ్లో చోటు చేసుకుంది. ద్వారకా నగర్కి చెందిన రమాదేవి విజయవాడలో వేడుకకు హాజరయ్యేందుకు బస్టాండ్కు వచ్చింది. ఆమెతో పాటు బస్సు ఎక్కిన ఇద్దరు అపరిచిత వ్యక్తులు మాటల్లో పెట్టి బ్యాగు పైన పెట్టించారు. తర్వాత వారి బ్యాగును ఆమె బ్యాగు పక్కన పెట్టారు. అనుమానం వచ్చిన రమాదేవి బ్యాగ్ ఇవ్వమని అడగడంతో మూడు నిమిషాల తర్వాత ఇచ్చి బస్సు దిగి వెళ్లిపోయారు. ఆమె బ్యాగును పరిశీలించగా అందులోని సుమారు ఆరు లక్షల విలువైన బంగారు ఆభరణాలు చోరీకి గురైనట్లు గుర్తించింది. ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసింది.
వాళ్ళ బ్యాగ్ నా బ్యాగ్ పక్కన పడుతుంటే వద్దులేండి నా బ్యాగ్ ఇచ్చేసేయండి, నా బ్యాగ్లో గోల్డ్ ఉంది, నేను ఫంక్షన్కి వెళ్తా, గోల్డ్ తీసుకెళ్తున్నానండి విజయవాడ, అందుకని భయానికి నా బ్యాగ్ నాకు ఇచ్చేయండి, నా బ్యాగ్ నాకు ఇచ్చేయండి అని రెండు మూడు సార్లు అంటే తీసి వాళ్ళ బ్యాగ్ పెట్టినట్టుగా యాక్షన్ చేస్తే రెండు మూడు రెండు మూడు నిమిషాలకి ఇచ్చారు ఇక బ్యాగు. బ్యాగ్ ఇస్తే ఇంకొక అబ్బాయి ఏమో కొద్దిగా సీట్ విండో పక్కకు నెట్టండి, గాలి రావట్లేదు, సీట్ విండో పక్కకు నెట్టండి అని ఇంకొక అబ్బాయి నన్ను డైవర్ట్ చేశాడు. నాకు అది తెలియలేదు, మామూలుగా గాలి రావట్లేదు ఆగుండ బస్సు అని చెప్పి నాకు రావట్లేదు లేండి అర్థం వాళ్ళకి చెప్పండి నాన్న అని నేను నా బ్యాగ్ నాకు ఏంటంటే ఇచ్చారు. ఇచ్చి అమ్మటే దిగారు. దిగినాక నాకు గోల్డ్ తెచ్చుకున్నాక గోల్డ్ ఉంది కదా, గోల్డ్ తీసి ఉందో లేదో చూద్దామని చెప్పి ఒకసారి డౌట్ తోటి తీస్తే గోల్డ్ బాక్స్ ఓపెన్ చేసింది. అడుగుని పెట్టి చీరల్లో మధ్యలో పెట్టిన బాక్స్ పైకే ఉంది. ఏంటంటే ఆ పక్క ఈ పక్క చేయబెట్టి కూడా చూసి గబగబా బస్సు దిగేసరికి బస్ స్టాండ్ కింద డ్రైవర్ కండక్టర్ గారు ఉన్నారు. కొద్దిగా ఏమండి ఇట్లా నా గోల్డ్ ఇప్పుడే దిగారండి, మీ ముందే మీరు ఇక్కడే నుంచి ఉన్నారుగా, ఇక ఇటే వెళ్ళారు, రెడ్ టీ షర్ట్ అను నేను బస్సులో ఉండంగానే ఇటు నాకు ఎదురుగుండానే కనపడ్డారు ఇద్దరు. అది వెళ్తున్నారండి వెళ్తున్నారండి నీళ్ళతో మాట్లాడి మళ్ళీ ఇటు తిరిగేలోపు మాయమైపోయారు.